లక్ష్మి, పండు, రుక్మిణి ముగ్గురు కూడా క్యాబ్లో రామాపురం బయలుదేరి వస్తారు. ఇక అక్కడికి వచ్చిన తర్వాత పండు లేడీ వాయిస్తో అమ్మిరాజుకి ఫోన్ చేసి అమ్మిరాజుని ట్రాప్ చేసి కలవాలని చెబుతూ ఉంటాడు. ఇక దాంతో సరే నేనే ఒక లొకేషన్ని పంపిస్తాను, నువ్వు అక్కడికి వచ్చేసి మనం ఇద్దరం ఏకాంతంగా మాట్లాడుకుందాం అని చెప్పి అమ్మిరాజు అంటూ ఉంటాడు. ఇక దాంతో పండు ఫోన్ కట్ చేశాక ఎంతో సంతోషంగా, లక్ష్మమ్మ ఆ అమ్మిరాజు గాడు నా ట్రాప్లో పడిపోయాడు, నేను నిజంగానే అమ్మాయిని అనుకొని వాడు ఎక్కడికి రావాలో లొకేషన్ పెడతానని అన్నాడు అని చెప్పి అంటూ ఉంటే, అయితే త్వరగా మనం ఆ లొకేషన్కి వెళ్ళాలి పండు, ఆ అమ్మిరాజుని కిడ్నాప్ చేసి అప్పుడు కావేరిని కాపాడాలి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. మరోవైపు విహారీ రామాపురం ఊర్లోకి వెళ్ళి అక్కడ అన్ని చోట్ల కూడా కావేరి కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక వీర్రాజు, రేయ్ మీరు ప్రతి క్షణం కూడా జాగ్రత్తగా ఉండాలి, ఆ విహారీగాడు ఎట్టి పరిస్థితులను ఇక్కడికి రావడానికి వీల్లేదు, ఆ కావేరిని కూడా ఒక కంట కనిపెడుతూ ఉండండి అని చెప్పి వీర్రాజు కావేరిని ఒక గదిలో బంధించి రౌడీలకు చెబుతూ ఉంటాడు. ఆ విహారీగాడు ఎక్కడున్నాడో ఏమైనా తెలిసిందా అని అంటూ ఉంటే, ఊర్లోకి వెళ్ళి మొత్తం అన్ని ఇల్లులు వెతుకుతున్నాడయ్యా అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఆ విహారీగాడు ఎంత వెతికినా సరే వాడు నేను ఎక్కడున్నానో కనిపెట్టలేవడు అని చెప్పి వీర్రాజు రౌడీలతో అంటూ ఉంటాడు. మరోవైపు లక్ష్మి, పండు, రుక్మిణి ముగ్గురు కూడా అమ్మిరాజు చెప్పిన చోటికి వస్తారు. ఇక అమ్మిరాజు అక్కడికి వచ్చేసరికి పండు శారీ కట్టుకొని అమ్మాయిలాగా రెడీ అయ్యి వెనక్కి తిరిగి నిలబడి ఉంటాడు. మత్తు మందు కలిపిన కర్చీఫ్ని చేత్తో పట్టుకొని రెడీగా అమ్మిరాజుని స్పృహ తప్పేలాగా చేయాలని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటే అప్పుడే అమ్మిరాజు బండి మీద అటువైపుగా వస్తూ ఉంటాడు. బండి సౌండ్ని గుర్తుపట్టిన లక్ష్మి, పండు, అమ్మిరాజు వచ్చేస్తున్నాడు, నువ్వు జాగ్రత్తగా ఉండు, ఎట్టి పరిస్థితుల్లోనూ వాడికి డౌట్ రానివ్వకు అని అంటూ ఉంటే, సరే లక్ష్మమ్మ అంతా నేను చూసుకుంటాను అని చెప్పి పండు అంటూ ఉంటాడు. ఇక అమ్మిరాజు వచ్చేసరికి లక్ష్మీ, రుక్మిణి ఇద్దరు కూడా చెట్టు చాటు నిలబడి చూస్తూ ఉంటారు. అమ్మిరాజు పండు మాటలు నమ్మినట్టుగా నటిస్తూ, వసంత వసంత నువ్వేనా అలా వెనక్కి తిరిగి ఎంతసేపు అని నిలబడి ఉంటావు, ముందుకు తిరుగు అని చెప్పి అంటూ ఉంటే పండు మత్తు మందు కలిపిన కర్చీఫ్ని చేత్తో రెడీగా పట్టుకొని అమ్మిరాజుకి ఆ మత్తు మందు మొహం మీద పెట్టబోతూ ఉండగా ఇక ఒక్కసారిగా పండు చేయి పట్టుకొని వెనక్కి విరిచేస్తూ ఉంటాడు. రే, నాకు అమ్మాయిల వీక్నెస్ ఉందని చెప్పి ఇలా అమ్మాయిలాగా మాట్లాడినంత మాత్రాన నేను కనిపెట్టలేను అనుకున్నావా? ఇదంతా ఆ లక్ష్మీ ప్లానే కదా, ఎక్కడ అది అని చెప్పి అమ్మిరాజు అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో పండు, లక్ష్మమ్మ నువ్వు ఇక్కడి నుండి పారిపో అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఇక దాంతో లక్ష్మి అమ్మిరాజుకి ఎదురు తిరిగి, పండుని సేవ్ చేయడం కోసం అని చెప్పి ముందుకు వచ్చి ఒక పెద్ద కర్రతో అమ్మిరాజుని కొట్టాలని ప్రయత్నిస్తూ ఉంటే ఇకప్పుడు అమ్మిరాజు లక్ష్మి చేతిలో ఉన్న కర్రను లాక్కొని ఆ కర్రను విరిచేస్తాడు. ఏంటి లక్ష్మి, ఈ కర్రతో నా తల బద్దలు కొట్టాలని అనుకున్నావా అని చెప్పి అమ్మిరాజు అంటూ ఉంటాడు. ఆ తర్వాత లక్ష్మి చేయి పట్టుకొని అసభ్యంగా ప్రవర్తిస్తూ ఉండడంతో రే మర్యాదగా నా చెయ్యి వదులుతావా లేదా అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు అమ్మిరాజు, ఆ రోజు నీ అందరినీ ఆస్వాదించాలనుకుంటే ఆ మధ్యలో విహారిగాడు వచ్చి నన్ను కొట్టి నిన్ను కాపాడి తీసుకెళ్ళిపోయాడు. ఈరోజు నా నుండి నిన్ను ఎవరు కాపాడుతారో చూస్తాను అని చెప్పి రేపెలాగో ఆ కావేరిని పెళ్లి చేసుకొని ఆస్తి అంతా కూడా నేను సొంతం చేసుకోబోతున్నాను. ఈరోజు నీతో నేను శోభనం చేసుకుంటాను అని చెప్పి అలా లక్ష్మి మీద బలవంతంగా అఘాయిత్యం చేయబోతూ ఉంటే రే అమ్మిరాజు మర్యాదగా లక్ష్మిని వదులు అని చెప్పి రుక్మిణి అమ్మిరాజుని బెదిరిస్తూ ఉంటుంది. ఇక దాంతో అమ్మిరాజు రుక్మిణి చెంప పగల కొట్టడంతో అప్పుడు రుక్మిణి అక్కడున్న రాయి మీద పడిపోతుంది. ఇక దాంతో రుక్మిణి తలకు బలమైన గాయం అవుతుంది. దాంతో పండు తన దగ్గరున్న కర్చీఫ్తో రుక్మిణికి కట్టు కడతాడు. రే నీచుడా, మర్యాదగా లక్ష్మమ్మను వదులుతావా లేదా అని చెప్పి పండు అమ్మిరాజుని నెట్టేస్తూ ఉంటే అప్పుడు అమ్మిరాజు, రేయ్ మధ్యలో నీ గోలేంట్రా, ఈరోజు ఎవరు అడ్డొచ్చినా సరే దీని జీవితాన్ని నాశనం చేసి తీరుతాను అని చెప్పి అమ్మిరాజు అలా లక్ష్మిని బలవంతం చేయబోతూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి రేయ్ వదులురా వదులు అని అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పండు పరిగెత్తుకుంటూ ఊర్లోకి వెళ్తాడు. ఇక అక్కడ విహారీ అన్ని చోట్ల కావేరి కోసం వెతుకుతూ ఉంటే విహారీ బాబు విహారీ బాబు అక్కడ లక్ష్మమ్మను ఆ నీచుడు అని అమ్మిరాజు లక్ష్మి మీద అఘాయిత్యం చేయబోయిన విషయాన్ని పండు విహారికి చెప్పడంతో విహారీ పద పండు అంటూ పరిగెత్తుకుంటూ ఊరి పొలిమేర్ల దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి అమ్మిరాజు నుండి తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక అలా తప్పించుకునే ప్రయత్నంలో లక్ష్మి కింద పడిపోవడంతో అప్పుడు అమ్మిరాజు అలా లక్ష్మికి దగ్గరగా వస్తూ ఉంటే అప్పుడే విహారీ అక్కడికి వస్తాడు. అమ్మిరాజు జుట్టు పట్టుకొని కొడుతూ ఉంటాడు. ఇక ఇంతలో ఈ విషయం తెలుసుకున్న వీర్రాజు వీర్రాజు మనుషులు వాళ్ళంతా కూడా అక్కడికి వచ్చి విహారీని కొడుతూ ఉంటే విహారీ రౌడీలందరినీ కూడా చిత్త కొడుతూ ఉంటాడు. కావేరి కూడా తన కట్లు విప్పుకొని రౌడీల నుండి తప్పించుకొని ఊరి పొలిమేర్ల దగ్గరికి వచ్చేస్తుంది. అమ్మ అంటూ రుక్మిణిని పట్టుకొని కావేరి ఏడుస్తూ ఉంటుంది. విహారీ రౌడీలందరినీ కూడా చిత్త కొడుతూ ఉంటే అప్పుడు అమ్మిరాజు విహారీని పొడవడం కోసం అని చెప్పి ఒక పెద్ద కత్తి తీసుకొని వస్తూ ఉంటాడు. ఇక దాంతో నా కూతుర్ని కాపాడాలనుకుని విహారీ బాబు ఈ ఊరికి వచ్చాడు. అటువంటి విహారీ బాబుకి ఏమీ కాకూడదు అని చెప్పి అమ్మిరాజు పొడవబోతూ ఉంటే రుక్మిణి అడ్డుగా రావడంతో అమ్మిరాజు రుక్మిణిని పొడి చేస్తాడు. మరొకసారి విహారీని అతను పొడవబోతూ ఉంటే మళ్ళీ రుక్మిణి అడ్డుగా నిలబడుతుంది. ఇక ఆ విధంగా రెండు మూడు సార్లు అమ్మిరాజు రుక్మిణిని పొడవడంతో ఒక్కసారిగా రుక్మిణి కుప్పకూలిపోతుంది. అమ్మ అని కావేరి గట్టిగా అరుస్తుంది. ఇక విహారీ రౌడీలందరినీ కూడా చితక్కొట్టి గన్ పేలుస్తూ ఇంకొక అడుగు ఎవరైనా ముందుకు వేశారంటే చంపేస్తానంటూ వాళ్ళకి వార్నింగ్ ఇవ్వడంతో రౌడీలంతా కూడా అక్కడి నుండి పారిపోతారు. ఇక సుభాష్, అంబిక ఇద్దరు కూడా అక్కడికి వస్తారు. సుభాష్ చాటుగా ఉండి అక్కడ జరిగేదంతా కూడా గమనిస్తూ ఉంటే అప్పుడు విహారీ రుక్మిణిని చూస్తూ హాస్పిటల్కి వెళ్దాం పదండి అని చెప్పి అంటూ ఉంటాడు. లేదు బాబు, నేను ఇంకా ఎక్కువసేపు బతకనని నాకు అర్థమవుతుంది. మొత్తానికి నా కూతుర్ని కాపాడారు బాబు, చాలా సంతోషం అని చెప్పి రుక్మిణి అంటూ ఉంటుంది. అమ్మ దయచేసి అలా అనకమ్మా, నాకు నువ్వు తప్ప ఈ లోకంలో ఇంకెవరున్నారు అని చెప్పి కావేరి అంటూ ఉంటుంది. ఇక దాంతో కావేరి చేతిని రుక్మిణి విహారీ చేతుల్లో పెడుతూ, బాబు ఇక మీదట దీని బాధ్యత నీదే. ఇప్పుడు దీనికంటూ ఈ లోకంలో ఎవరూ లేరు. ఉన్న నేను ఒక్కదాన్ని కూడా ఈ లోకం విడిచి వెళ్ళిపోతున్నాను అని అంటూ ఉంటే కావేరి నా చెల్లెలు, తన బాధ్యత నాది, నేను తనని చదివిస్తాను, ముందైతే మనం హాస్పిటల్కి వెళ్దాం పదండి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. లేదు విహారీ బాబు, నాకు అంత టైం లేదు, మీతో నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. మీ నాన్నగారు హరికృష్ణ గారిది సహజ మరణం కాదు, ఆయనను యాక్సిడెంట్ పేరుతో అత్యంత దారుణంగా చంపేశారు అని చెప్పి రుక్మిణి అంటూ ఉంటే లక్ష్మి, విహారీ ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. అప్పుడు అక్కడికి వచ్చిన అంబిక రుక్మిణి మాటలు వినేస్తూ ఉంటుంది. ఏ నిజమైతే ఇది విహారికి చెప్పకూడదని అనుకున్నానో ఆ నిజం ఇది విహారీ ముందు బయట పెట్టేసింది. ఇప్పటి నుండి విహారికి తన తండ్రి చావు గురించి అనుమానం మొదలవుతుంది. ఎంక్వైరీ చేయడం మొదలు పెడతాడు. ఆ రోజు నా అదృష్టం కొద్దీ ఇది నన్ను చూడలేదు కాబట్టి నేను బతికిపోయాను అని చెప్పి అంబిక అనుకుంటూ ఉండగా ఇకప్పుడు రుక్మిణి ఎదురుగా ఉన్న అంబిక వైపు చూస్తూ ఉంటుంది. అదే చెయ్యి, అదే గుర్తు అని చెప్పి అంబిక చేతి మీద ఉన్న హార్ట్ సింబల్ని రుక్మిణి గుర్తుపడుతుంది. అదిగో బాబు, ఆ చెయ్యి మీ నాన్నగారిని చంపేసింది. ఇదిగో ఈ అంబికనే, ఈ అంబికనే మీ నాన్నగారి ప్రాణాలు తీసేసింది. ఇప్పుడు నాకు మొత్తం కూడా గుర్తొచ్చింది. ఆ రోజు ఆయనకు యాక్సిడెంట్ అయిన తర్వాత ఆయన బతికి ఉన్నారు.
ఈ అంబికనే కత్తితో ఆయన్ని అత్యంత దారుణంగా పొడిచేసింది. ఈ అంబికను నమ్మకు బాబు, మీ నాన్నగారిలాగే నీ ప్రాణం కూడా తీస్తుంది అని చెప్పి ఒక్కసారిగా రుక్మిణి కన్ను మూస్తుంది. కావేరి అమ్మ అని ఏడుస్తూ ఉంటే అప్పుడు అంబిక విహారీ దగ్గరకు వచ్చి, విహారీ, ఆ రుక్మిణి మాటలు నమ్మకు, తను కావాలనే అబద్ధం చెప్తుంది అని అంటూ ఉంటే విహారీ అంబిక చెంప పగలగొట్టి, షటప్, చనిపోయే ముందు ఏ మనిషి కూడా అబద్ధం చెప్పాలని అనుకోరు. ఆవిడ చెప్తుంది నిజం, నాకు కూడా మా నాన్నగారి చావు గురించి డౌట్ ఉంది, ఆ డౌట్ అంతా కూడా ఇప్పుడు క్లియర్ అయిపోయింది అని చెప్పి, నువ్వే మా నాన్నని చంపిన హంతకురాలివి, మా నాన్నను అన్యాయంగా చంపేసి ఏమీ తెలియని అమాయకురాల్లాగా మళ్ళీ నాకు వెన్నుపోటు పొడుద్దామని చూస్తావా అని చెప్పి విహారీ ఇప్పుడే పోలీసులకు ఫోన్ చేసి నిన్ను అరెస్ట్ చేయిస్తాను అని చెప్పి ఫోన్ చేస్తూ ఉంటే ఇక అప్పుడే సుభాష్ విహారీని చాటుగా ఉండి షూట్ చేయబోతూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి ఎవరో విహారీని షూట్ చేయబోతున్నట్టుగా తనకి అర్థం అవ్వడంతో విహారీ గారు అంటూ విహారీని పక్కకు లాగుతుంది. ఇక దాంతో ఆ బుల్లెట్ అక్కడున్న కారు అద్దానికి తగిలి పగిలిపోతుంది. విహారీ సుభాష్ని పట్టుకోవడానికి ట్రై చేస్తే సుభాష్ పారిపోతాడు. ఇక అంబిక కూడా తప్పించుకుందాం అనుకుంటూ ఉండగా లక్ష్మి ఆల్రెడీ అంతకుముందే పోలీసులకు ఫోన్ చేయడంతో పోలీసులు అక్కడికి వస్తారు. ఇక అప్పుడు విహారీ తను మా నాన్నను చంపిన హంతకురాలు, అరెస్ట్ చేయండి ఇన్స్పెక్టర్ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో ఇన్స్పెక్టర్ అంబికను అరెస్ట్ చేయడంతో విహారీ, నువ్వు నన్ను అరెస్ట్ చేయించి చాలా పెద్ద తప్పు చేస్తున్నావు, దీనికి పర్యవసానం అనుభవిస్తావని చెప్పి వార్నింగ్ ఇస్తూ అలా అంబిక జైలుకి వెళ్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.